మన మదిరిలో శ్మశానము ఇస్తామని మాట ఇచ్చాడు సాయిప్రసాద్ రెడ్డి. ఎలక్షన్ రాకుండా ముందే మాట ఇచ్చాడు. కానీ ఇంతవరకు మనకి మేము గెలిపియండి, మేము శ్మశానం ఇస్తామని మాట ఇచ్చాడు. కానీ 5 ఏళ్ళు అయిపోయి పరిపాలన, మళ్ళీ 5 ఏళ్ళు అయిపోయి మళ్ళీ 5 ఏళ్ళు వచ్చింది. కానీ మనకు శ్మశానం అయితే ఇయ్యలేదు. ఇచ్చాడా? మరి ఎక్కడున్నారు మీరు ఇన్ని రోజులు? ఇన్ని రోజులు ఎక్కడున్నారు? అందుకే ఇప్పుడు మన పార్థసారథి వచ్చాడు. మీరు గెలిపియాలా. మనకి శ్మశానం ఇస్తాన మాట ఇచ్చి మాట తప్పాడు. కానీ మనం ఆయనకు ఓటేసేది హక్కు లేదు. మన పార్థసారథి వచ్చాడు కాబట్టి మనం ఓటేసి గెలిపించుకొని మనం ముందు సాగుదాం. ఓకేనా? జై జనసేన! జై టీడీపీ! జై బీజేపీ! ఓకే, అందరికీ ధన్యవాదాలు.
నీ పేరేంది? రవి.